హలో అండి, ఇవి వచ్చేసి నేను వినాయక చవితికి స్టిచ్ చేసిన frocks అనమాట. ఎలా ఉన్నాయి, ఏంటి, కాస్ట్ ఎంత ఎంత అంతా కూడా వీడియోలో క్లియర్గా చెప్తాను. ఎండ్ వరకు చూడండి, ఒక్కొక్కటిగా మీకు చూపిస్తాను, ఎలా స్టిచ్ చేశానో కూడా చెప్తాను అనమాట. ఫస్ట్ అయితే ఈ ఫ్రాక్ అండి. ఇది వచ్చేసి మీరు చూస్తున్నారు కదా, బ్లూ అండ్ వైట్ కాంబినేషన్ అనమాట. మూడు కూడా సిమిలర్గా ఉంటాయండి. మూడు frocks అయితే కుట్టాను నేను. ఫస్ట్ వచ్చేసి ఇది మొత్తం కూడా కాటన్ ఫ్యాబ్రిక్ అండి. చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అనమాట. చాలా పలుచుగా ఉంటుంది. మనం బడ్జెట్లో కుట్టుకోవాలి అనుకున్నప్పుడు ఇలా సింపుల్గా స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. మనం ఇంట్లోనే ఉన్నప్పుడు చక్కగా మీకు టైలరింగ్ వస్తే చాలా అనమాట. ఇటువంటి frocks స్టిచ్ చేయడానికి పెద్ద కష్టం ఏముండదండి. జస్ట్ ఫ్రిల్స్ అనమాట. జస్ట్ ఫ్రిల్స్ పెట్టేసుకుని మనం కుట్టేసుకోవడమే. ఇక్కడ నేను 3 మీటర్లు తీసుకున్నానండి. ఇది యాక్చువల్లీ తూకం షాప్లో తీసుకున్న ఫ్యాబ్రిక్ అనమాట. కాబట్టి ఇది లెంత్ ఎక్కువ ఉంటుంది. మీరు నార్మల్గా కుట్టాలి అనుకుంటే 3 మీటర్లు ఉండాలి ఈ 13 ఇయర్స్ ఆ సైజు వాళ్ళకి. కాకపోతే ఇది తూకం షాప్ కదా, నాకు 2 మీటర్స్కి ఈ ఫ్రాక్ అనేది రెడీ అయిపోయింది. చూడండి, ఇక్కడ నేను హ్యాండ్స్ వచ్చేసి ఇలా చిన్న బుట్ట చేతుల్లో పెట్టాను. అలాగే ఈ నెక్ దగ్గర బాటమ్ పార్ట్లో నెక్ దగ్గర వచ్చేసి ఇలా వీ షేప్ పెట్టి కొంచెం లేస్తో ఇలా కొంచెం క్రాస్గా డిజైన్ చేశాను. మనకి ఇక్కడ బ్లూ కలర్ మీద పింక్ ఏదైతే వచ్చిందో దాన్ని హైలైట్ చేసుకుంటూ ఇలా సింపుల్గా స్టిచ్ చేశాను అనమాట. ఇక మనం బాటమ్కి పైన లైనింగ్ వచ్చేసి వైట్ కలర్ కాటన్ లైనింగే వేసానండి. క్రింద మాత్రం వైట్ కలర్ పాలిస్టర్ వేసాను అనమాట. అది కూడా ఒక 2.5 3 మీటర్స్ 2.5 తీసుకుంటే సరిపోతుంది. 2 మీటర్స్ తీసుకున్నా సరిపోతుంది. ఎందుకంటే మనం పైన ఉన్నంత గేర లోపల అక్కర్లేదు కాబట్టి ఒక 2 మీటర్స్ అయినా మీరు సరిపెట్టుకోవచ్చు అనమాట, మీరు బడ్జెట్లో కుట్టుకోవాలి అనుకున్నప్పుడు మాత్రం. తర్వాత వచ్చేసి ఈ ఫ్యాబ్రిక్, ఇది కూడా సేమ్ అదే షాప్లో తీసుకున్నా, ఇది కూడా తూకం షాప్లోనే. ఇక ఇది వచ్చేసి బ్లాక్ అండ్ పింక్ కాంబినేషన్లో ఉంది. సేమ్ స్టిచ్చింగ్ అయితే అదే మెథడ్లో స్టిచ్ చేశాను. బ్యాక్ ఓపెన్ పెట్టేసి జస్ట్ ఫ్రిల్స్ పెట్టేసి ఇలా నెక్ పార్ట్ మాత్రం వి షేప్లో ఇచ్చేసాను అనమాట. బ్యాక్ థ్రెడ్స్ అవి పెట్టాం కాబట్టి మన ఫిట్టింగ్ కూడా కరెక్ట్గా ఉంటుంది. అలాగే ఇది కూడా నాకు 2 మీటర్స్తో ఈ ఫ్రాక్ అయితే స్టిచ్ చేసా. ఇది వచ్చేసి 10 ఇయర్స్ అనమాట. 10 ఇయర్స్ సైజు వాళ్ళకి ఈ ఫ్రాక్ అయితే స్టిచ్ చేశాను. సో ఇక నెక్స్ట్ ఇది కూడా సేమ్ ఫ్రిల్స్ మోడలే చెప్పాను కదా. లాస్ట్ వచ్చేసి ఈ ఫ్రాక్ అనమాట. సేమ్ ముందు చూసిన ఫ్యాబ్రిక్ ఇది డిజైన్ కలర్ కూడా సేమ్ అండి. ఇది వచ్చేసి 3 ఇయర్స్ పాపకి. ఇది వచ్చేసి నేను నెక్ వచ్చేసి జస్ట్ ఉన్న మిగిలిన లేస్ కూడా నేను బయట నుంచి తేలేదు. అంటే ఆల్రెడీ ఇప్పుడు కొన్నదే, ఇప్పుడు ప్రత్యేకంగా వీటి కోసం తెచ్చింది కాదనమాట. అది ఆల్రెడీ ఉంది కాబట్టి చక్కగా దాన్ని యూజ్ చేసుకున్నాను. ఇక్కడ చూసారా, ఇలా వి షేప్ అయితే నేను పెట్టేసి ఈ బుట్ట చుట్టలు అవి పెట్టేశాను అనమాట. బ్యాక్ చిన్నగా ఓపెన్ పెట్టి ఉక్సులు అయితే కుట్టేశానండి. ఇక ఈ ఫ్యాబ్రిక్ రేట్ వచ్చేసి జస్ట్ మీటర్ 60 రూపీస్ అండి. నేను ఒక్కొక్కరికి ఇప్పుడు ఈ పింక్ కలర్ వచ్చేసి 1 మీటర్కి ఫ్యాబ్రిక్తో నేను ఫ్రాక్ కుట్టేశాను 3 ఇయర్స్ పాపకి. మిగతా వాళ్ళకి వచ్చేసి 2 మీటర్స్ 2 మీటర్స్ తీసుకున్నాను. అంటే జస్ట్ 120 120. లైనింగ్స్ కూడా చాలా తక్కువే కదా. ఇలా సింపుల్గా అయితే frocks అయితే రెడీ అయిపోయినాయి. ఎలా ఉన్నాయో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి.